హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Vyshu Wonders. ఇవాళ వీడియోలో చాలామందికి యూజ్ అవుతుంది ఇది, మెయిన్లీ లేడీస్కి అయితే, అండ్ కొత్తగా పెళ్ళైన వాళ్ళకైనా పెద్దవాళ్ళకైనా ఎవరికైనా అందరికీ యూజ్ అవుతుంది. మనం డైలీ చేసే పనే, కానీ చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల అది అసలు చాలా ఇదైపోతుంది. అండ్ అసలు ఇలా కూడా అవుతుందా అని చెప్పేసి అసలు మేము షాక్లో ఉన్నాం అనమాట. అసలు ఏం జరిగింది ఏంటి అనేది కూడా కొంచెం సేపు మాకు డైల్మాలా అనిపించింది. ఈ వీడియో చూసాక మీకే కొంచెం అర్థమైంది కదా అసలు ఏమై ఉంటుంది ఏంటి అనేది. చూడ్డానికి ఏదో పిల్లి పడేసినట్టు ఏదోలా అలా అనిపిస్తుంది కదా. అసలు ఏమైందంటే ముందు రోజు నైట్ నేను Dosabatter ప్రిపేర్ చేశాను అనమాట. ప్రిపేర్ చేసి రెండు బాటిల్లో పెట్టేశాను. ఒక దానిలోనేమో టప్పర్వేర్ దానిలో, ఒక దానిలో నార్మల్ దానిలో పెట్టేశాను. ప్లాస్టిక్ దానిలో పెట్టేసి మూత గట్టిగా పెట్టేశాను అనమాట. రెండిటికి కూడా అంతే పెట్టాను. బ్యాటర్ వచ్చేసి నేను మల్టీ గ్రెయిన్స్ యూజ్ చేశాను అనమాట. దానిలో రాగులు, జొన్నలు, సోయా, శనగలు, అలసందలు, మినపగుండ్లు, కొంచెం రైస్ ఇవన్నీ వేసి బ్యాటర్ ప్రిపేర్ చేశాను అనమాట. ఇది చూసారా, ఇది పొంగింది. దీనిలో ఒక దానిలోను ఈ బాటిల్లో పెట్టేశాను. సో Morning ఇది వచ్చేసి ఫోర్ థర్టీ అనమాట. ఫోర్ థర్టీ సిక్స్ అప్పుడు పెద్ద సౌండ్ వచ్చింది ఇంట్లో. ఏంటో ఎర్లీ Morning టైం అనమాట. సో ఏంటి ఇంత సౌండ్ వచ్చింది, మొబైల్ ఏమన్నా పడిందేమో అని చెప్పి ఫస్ట్ బెడ్రూమ్లో అంతా చెక్ చేసుకున్నాం. అక్కడేం కనపడలేదు. సరే అని బయటకు వచ్చామన్నమాట. కిచెన్లో చూస్తే అసలు ఇలాగ పడిపోయి ఉన్నాయన్నమాట. సో ఫస్ట్ చూడగానే ఏమనుకున్నామంటే పిల్లేమన్నా పడేసిందేమో, పిల్లేమన్నా వచ్చి ఉంటుంది అనేసి అనుకున్నాము. సౌండ్ కూడా ఏంటంటే చాలా పెద్దగా వచ్చిందనమాట. చిన్న సౌండ్ అయితే అంత లెగవం కదా. సో Morning టైము మంచి డీప్ స్లీప్లో ఉన్నాం, పెద్ద సౌండ్తో వచ్చింది. తీరా వెళ్ళి చూసిన తర్వాత ఏమర్థమైందంటే పిల్లి కాదు. అది కూడా ఎలా అంటే ఇది మొత్తం ఫర్మెంట్ అయ్యి మూత గట్టిగా ఉండేసరికి ఆ ప్రెషర్కి ఆ మూత వెళ్ళి పైన కొట్టుకొని ఆ పిండితో పాటుగా మొత్తం స్ప్లిట్ అయి పడిపోయింది అనమాట. సో చూసారు కదా, అది అంత గోడ మీద కూడా మొత్తం పడిపోయింది. మూత వచ్చేసి కొంచెం డిస్టెన్స్లో పడిపోయింది అనమాట. పైకి వెళ్ళి తగిలి కింద పడినట్లుంది. అసలు షాక్ అనమాట, ఇట్లా కూడా అవుతుందా అని చెప్పేసి. ఎప్పుడైనా కుక్కర్ పేలటము అలా చూస్తాం కానీ ఇలా బ్యాటర్ పేలటం అనేది అసలు షాక్. పిండి ఉబ్బుతుంది. అప్పటికి నేనేంటంటే చాలా కొంచెమే వేశాను. వేసి అది ఎలానో ఫర్మెంట్ అవుతుందని చెప్పేసి కొంచెమే వేసి పెట్టాను అనమాట. ఫర్మెంట్ అవుతుంది అనుకున్నాను కానీ ఇంత అవుతుంది అనుకోలేదు. అది అసలు గ్యాస్ వచ్చేసి గ్యాస్ ఎక్కువైతే పేలినట్టు అట్లా పేలిందనమాట. అలాగా ఆ మూతంతా పడిపోయి అసలు ఆ మొత్తం అక్కడ వాటికి కానీ కింద పడిపోయి అసలు మొత్తం ఇటు ఫ్రిడ్జ్ వరకు కూడా పడిందనమాట. సో బ్యాటర్ అంతా వేస్ట్ అయిపోయింది. అసలు క్లీనింగ్ అయితే అసలు లిటరల్లీ గంట పట్టింది నాకు క్లీన్ చేసుకోవడానికి. Morning అసలు ఫోర్ థర్టీ అప్పుడు అంత పెద్ద సౌండ్తో వచ్చేసరికి ఏంటి అర్థం కాలేదు ఫస్ట్.
ఇంకా ఇలాగ పగిలి ఉంటుందిలే, ఇలా అయ్యి ఉంటుంది అనుకున్నాము. అది కూడా ఏంటంటే లిడ్ వచ్చేసి వేరే చోట పడిపోయింది అనమాట. దానికి కొంచెం డిస్టెన్స్లో పడిపోయింది. ఆ పిండంతా స్ప్లిట్ అయ్యి ఆ గోడకి ఆ నేల మీద ఈ ఫ్రిడ్జ్ వరకు మొత్తం పడిపోయింది అనమాట. కింద అవంతా అవి క్లీన్ చేసుకోవడానికి లిటరల్లీ నాకు వన్ అవర్ పట్టింది. అసలు Morning అది ఆ టైంలో ఏం చేయాలో కూడా అర్థం కాలేదు. ఇంకా మా హస్బెండ్ చూసి ఎందుకు అంత పిండేసావు అన్నట్లుగా అన్నారు. నేను కొంచెమే వేశాను, అది బాగా ఫర్మెంట్ అయిపోయింది. మల్టీగ్రెయిన్స్ అన్నీ వేశాను కదా, సో అందువల్ల అయి ఉంటుందిలే అనుకున్నాను. అది కూడా ఒకవేళ ఉబ్బినా కొంచెం ఉబ్బుతుంది కానీ అలాగా పగిలి పైన పడేంత ఇదైతే రాదుగా అనుకున్నాను. ఎప్పుడైనా పొంగటం అదంతా కామన్ కదా, పొంగేటప్పుడు కూడా నేను మోస్ట్లీ అలాగా కొంచెం పెడితే కింద ఏదైనా ప్లేట్ లాగా అలాగా పెట్టేసేదాన్ని అనమాట. ప్లేట్ కానీ లేకపోతే ఏదన్నా బౌల్, పెద్ద గిన్నె అలాంటిది పెడతాను. సో పొంగినా దానిలో పొంగుతుందిలే అని చెప్పేసి ఇందులో కొంచెమే వేసా కదా అన్నట్లుగా ఇంకా నేను మూత పెట్టేశాను గట్టిగానే. ఇంకా ప్రెషర్కి అలాగా పేలిపోయింది. సో అంత ఫామ్ అవుతుందా అనిపించింది. ఫర్మెంటేషన్ కూడా బాగా అయిందనమాట. కొంచెం మీరు కూడా ఎవరైనా సరే ఇలాగ మల్టీగ్రెయిన్స్ వేసే కానీ లేకపోతే నార్మల్గా అయినా కానీ మనం దోశ బ్యాటర్ని ఎయిర్ టైట్ కంటైనర్లోనే పెట్టుకుంటాం కదా, పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చులే అన్నట్లుగా ఫస్ట్ డైరెక్ట్గా అందులో పెడతాము. కొంచెం తక్కువే పెట్టుకున్నాను. పెట్టుకోవటం కూడా ఎప్పుడైనా సరే హాఫ్ వరకే ఉంచుకోవాలి, హాఫ్ వరకు ఫర్మెంట్ అవుతుందిలే అని చెప్పేసి నేను అలానే పెట్టాను. అయినా కానీ అలా అయిపోయింది. సో క్లీనింగ్కి వచ్చేసరికి అసలు బ్యాటర్ అంతా అంత కష్టపడి ప్రిపేర్ చేసుకుంటే బ్యాటర్ అంతా చాలా వరకు వేస్ట్ అయిపోయింది. సో దానిలోదే ఉందన్నమాట, దీనిలో ఆల్మోస్ట్ మొత్తం పోయింది, కొంచెమే ఉంది. అసలు ఈ పచ్చడివి ఇవన్నీ అయితే కొంచెం బౌల్లో తీసి పెట్టుకున్నా, అది పడిపోయింది. అండ్ అసలు కింద అటు సైడ్స్ వేరే వాటి మీద ఈ మిక్సీ అసలు మొత్తం అనమాట. దీని మీద పడింది, దీని మీద పడలేదు అనట్లేదు. ముందు ఆ పోయిన దానికంటే కూడా ఈ క్లీనింగ్ ప్రాసెస్ అసలు ఎంత ఇరిటేషన్ అనిపించింది అంటే అంత ఇరిటేషన్ అనిపించింది. సో అసలు ఇంకా కింద వన్న అయితే ఎట్లకట్లా నేను ఇంకా కింద క్లీన్ చేసుకోవచ్చు, అసలు పైది ఎలా క్లీన్ చేయాలి ఏంటి అర్థం కాలేదు. అది కూడా సరే తర్వాతన్నా క్లీన్ చేసుకుందామా అంటే అప్పటికి మొత్తం గట్టిగా అయిపోతుంది కదా పిండి, అది తర్వాత రాను కూడా రాదు. అంటుకున్న తర్వాత దాన్ని గట్టిగా మళ్ళా స్టీల్ దాంతోనో ఏదో ఒక దాంతో అలా క్లీన్ చేయాల్సి వస్తుంది. ఎందుకులే అని చెప్పేసి ఆ టైంలోనే లేచా అనమాట. నార్మల్గా నేను పొద్దున్నే లేగటం అంటే చాలా గగనం. సో ఇంకా తప్పక ఇదంతా క్లీన్ చేసుకోవాలి, తర్వాత అయితే మళ్ళీ గంట పట్టేది రెండు గంటలు పడుతుంది అని చెప్పేసి ఇంకా మొత్తం ఒకేసారి క్లీన్ చేసుకున్నాం. ముందు అసలు అంత మొత్తం పడిపోతే ఇంకా అలా ఉండలేము కదా. ఇంకా మొత్తం మిక్సీకి ఇటు పక్క రైస్ కుక్కరు వీటన్నిటి మీద కూడా పడింది, అసలు గోడ మీద పడింది. ఆ గోడది ఎలా క్లీన్ చేయాలా అనుకున్నాను. మా హస్బెండ్ లేపడానికేమో ఆయన ఫస్ట్ చూశారు, చూసిన తర్వాత ఇట్లాగా అని అనుకొని ఇంకా మళ్ళీ వెళ్ళి పడుకున్నారనమాట. ఇంకా ఆయన్ని డిస్టర్బ్ చేయటం ఎందుకని చెప్పేసి నేనే క్లీన్ చేసుకుందాంలే స్టాండ్ అన్నా పెట్టమని చెప్దాము వాల్ క్లీన్ చేయడానికి అనుకున్నాను. బట్ ఇంకా ఆయన స్లీప్లో ఉన్నారులే ఎందుకులే అని చెప్పేసి ఇంకా నేనే స్టార్ట్ చేస్తున్నాను అనమాట. ఎట్లా చేయాలి ఏంటి అనుకున్నా. వీటి వరకైతే ఎట్లోకట్లా ఈజీగానే క్లీన్ చేసేసాను. అసలు బ్యాటర్ అయితే ఎంత పోయిందంటే చాలా పోయింది. అసలు ముందు దానికంటే కూడా ఒక్కసారిగా భయం వేసింది అనమాట అంత సౌండ్ వచ్చేసరికి. అసలు ఏమై ఉంటుందా ఏంటా, అసలు సడన్గా అంత సౌండ్ వస్తే భయం కదా. అసలు ఏదో గ్యాస్ పేలినంత సౌండ్ వచ్చిందనమాట. సో ఇంకా భయం వేసింది మాకైతే. ఇంకా ఫస్ట్ ఏమన్నా మొబైల్స్ కానీ ఇవన్నా ఒకవేళ పైనుంచి పడితే కొంచెం సౌండ్ వస్తాయి కదా అట్లేమో అనుకున్నాం. అసలు ఇంకా చాలా భయం వేసింది. ఇంకా తర్వాత వీటితోనే అనమాట, మామూలు మాప్ స్టిక్తోనే ఇంకా వాల్ కూడా అంతా క్లీన్ చేసేసాను. అసలు ఆ వాల్కైతే అందట్లేదు అసలు బ్యాటర్ అయితే అసలు మొత్తం లిటరల్లీ మొత్తం అసలు బకెట్కి ఆ వాటర్ అంతా కూడా పిండి పిండి అయిపోయింది, అంత బ్యాటర్ వేస్ట్ అయిపోయింది. సో ఆ వాల్కి ఇంకా క్లీన్ చేస్తూ ఉన్నా కానీ అసలు రావట్లేదు అనమాట. వాటర్ అంతానేమో కిందకు ఉంటుంది కదా, దీనికి ఎలా క్లీన్ చేయాలని అట్లాగే ఫోర్ ఫైవ్ టైమ్స్ అసలు మాప్ స్టిక్తోనే అలాగే క్లీన్ చేసేసాను అనమాట. నియర్లీ గంట గంట పైన పట్టేసింది నాకైతే అసలు ఇవన్నీ క్లీన్ చేసుకొని. ముందు అసలు భయం వేసింది. సో మోస్ట్లీ ఎవరైనా సరే ఎయిర్ టైట్ దానిలోనే పెట్టుకోవాలి, డైరెక్ట్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి అనుకుంటారు కదా. అండ్ వారానికి వచ్చో లేకపోతే త్రీ డేస్కి అట్లీస్ట్ టూ డేస్కి వచ్చే అట్లయినా పిండి వేసుకుంటారు కాబట్టి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి. సో అందుకోసమని అందరూ అలానే చేస్తూ ఉంటారు. మీరు కూడా ఎవరైనా అలా గట్టిగా మూత అయితే అసలు పెట్టకండి. ఒకవేళ చెప్పలేం కదా ఎప్పుడు ఎలా అవుతుందో అని చెప్పేసి. నాకు ఫస్ట్ టైం అనమాట, అసలు ఎప్పుడు విన్నాను కూడా వినలేదు ఇలా అవుతుంది అని చెప్పేసి. ఎప్పుడైనా మామూలుగా ఫర్మెంట్ అయితే కింద పడిపోతుంది ఇవన్నీ కామన్, కానీ ఇలాగ పేలుతుంది ఇంత ఫర్మెంట్ అవుతాయి అని చెప్పేసి అసలు తెలీదు. ఎవరం ఎక్స్పెక్ట్ చేయం కదా, అండ్ ఎక్కడా కూడా చూడలేదు ఇలా అవుతుంది అని చెప్పేసి. ఫస్ట్ టైం అయ్యేసరికి బాగా భయం వేసింది. సో అందరూ చాలామంది ఇలానే చేస్తూ ఉంటారు. సో అందుకోసం అని చెప్పి ఎవరికైనా యూజ్ అవుతుంది అని చెప్పేసి ఈ వీడియో తీశాను. సో ఆ టైంలో అసలు వీడియో తీయాలి అనే థాట్ కూడా ఎలా వచ్చిందో ఏంటో నాకైతే అర్థం కాలేదు. ఆ కన్ఫ్యూజన్లో కూడా నాకు ఎట్లా అనిపించింది అనేసి తర్వాత అనుకున్నాను అనమాట. నేనైనా ఆ మైండ్లోంచి బయటకు వచ్చి మరీ వీడియో తీశాను అనిపించింది. చాలామందికి ఈ వీడియో యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. మీరు కూడా ఆ మిస్టేక్ చెయ్యరు అని చెప్పేసి తెలియని వాళ్ళకి ఎవరికైనా సరే ఈ వీడియో షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video. Bye.